ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒకప్పుడు అదృష్టానికి తెలివితేటలకు మధ్య ఒక వాదన వచ్చింది. నేను గొప్పంటే నేను గొప్పని ఇద్దరూ వాదించుకున్నారు. వారిరువురు వారి వారి వాదనను ప్రయోగాత్మకంగా నిరూపించుకోవాలని నిర్ణయించుకున్నారు. అదృష్టం తన సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ఒక పేద రైతును ఎంచుకుంది. అతని గోధుమ పంటని ముత్యాలుగా మార్చింది. కానీ ఆ రైతు మాత్రం తన గోధుమ పంటంతా గులకరాళ్లుగా మారిపోయాయని చింతించాడు. అప్పుడే అటుగా వెళుతున్న రాజు అతడి దుఃఖానికి కారణమేమిటని అడిగాడు. రైతు అంతా వివరించాడు. ముత్యాల పంటను చూసిన రాజు ఆశ్చర్యపోయి పక్కనే ఉన్న మంత్రితో, అతనెవరో గాని చాలా అదృష్టజాతకుడిలా ఉన్నాడు. రాకుమార్తెను ఈ యువ రైతుకి ఇచ్చి వివాహం జరిపించాలనుకుంటున్నాను అని మెల్లగా అన్నాడు. మంత్రి నిజమే అనడంతో, నీ పంటనంతా రాజమహల్కు తీసుకురా, నీకు నేను మోయలేనంత ధనంతో పాటు నా కుమార్తెనిచ్చి పెళ్లి జరిపిస్తాను అని రైతుతో అన్నాడు రాజు. రాజు మాటకు రైతు ఎగిరి గంతేసి తన అంగీకారం తెలిపాడు. ఊళ్ళోకి పరిగెత్తుకుంటూ పోయి అందరికీ రాకుమార్తెతో తనకు జరగబోయే వివాహం గురించి చెప్పగా గ్రామస్తులు అతడిని ఆట పట్టించారు. రైతు రాజమహల్కు ఒంటరిగా వెళ్ళాడు. రాకుమార్తెతో అతనికి వివాహం జరిగింది. రాత్రి సమయంలో అతని భార్య నిండుగా వస్త్రాలు ధరించి అతని గదిలోకి ప్రవేశించింది. ఆమెను చూడగానే అతనికి పెళ్లి కూతురు వేషంలో వచ్చి మనుషుల రక్తం తాగే కథ గుర్తుకు వచ్చింది. రైతు రాకుమార్తెను చూసి పిశాచిగా భావించి భయంతో పారిపోయి నదిలో దూకాడు. రాకుమార్తె అరుపుల వల్ల కొందరు సైనికులు అతని వెంట పరుగుతీసి అతన్ని కాపాడారు. రాజు రైతుపై కోపంతో అతనికి ఉరిశిక్ష విధించాడు. విజ్ఞానం అదృష్టంతో ఇలా అంది, చూసావా, నీవు ఆ పేదరైతుకి ఎంతటి కష్టాన్ని తెచ్చిపెట్టావో, నేను అతడిని కాపాడుతాను అని విజ్ఞానం రైతు మెదడులోకి ప్రవేశించింది. వెంటనే రైతు జాగృతమై ఇలా అన్నాడు, రాజా, ఏ నేరానికై నాకు ఉరిశిక్ష విధించారు? నిన్న రాత్రి ఒక వ్యక్తి నదిలో మునిగిపోతూ కాపాడమని చేసిన హాహాకారాలు నేను విన్నాను. పెళ్లి రోజు రాత్రి ఎవరైనా మునిగి చనిపోతే అది పెళ్లి కూతురికి అశుభ సూచకం. అందువల్ల నేను అతడిని కాపాడడానికి పరిగెత్తాను. నేను నిన్న రాత్రి చేసిందంతా మీ కూతురి క్షేమం కోసమే అని చెప్పాడు. ఈ మాటలు విన్న రాజు అతడిని క్షమాపణలు వేడుకుని ఆలింగనం చేసుకున్నాడు. శ్రీమాత్రే నమః.